ఒక ఊరిలో ఒక పెద్ద మంచి ఫేమస్ చెప్పుల షాప్ ఉంది. ఆ చెప్పుల షాప్కి ఆ గ్రామంలో చాలా పేరు గల పెద్ద మనిషి చెప్పులు కొనుక్కోవడానికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? అన్ని రకాల చెప్పులు చూశాడు. చివరికి బాగా ఖరీదైనటువంటి ఒక జతను సెలెక్ట్ చేసి దీన్ని ప్యాక్ చేయమని చెప్పాడు. ప్యాక్ చేయమని చెప్పేప్పుడు ఏం చెప్పాడంటే చెప్పులు కొట్టు ఓనర్కి, నేను డబ్బులు మర్చిపోయి వచ్చాను, రేపు పంపిస్తానులే డబ్బులు, చెప్పులు ప్యాక్ చేసి పంపించండి అన్నాడు. ఎమ్మటి ఈ వ్యాపారి ఏం చేశాడంటే లోపలికి వెళ్ళి ఒక కుడి చెప్పు ఏమో పది సైజు, ఎడమ చెప్పేమో తొమ్మిది సైజు కలిపి ప్యాక్ చేసి ఆయనకి ఇచ్చాడు. యాక్చువల్గా రెండు పది సైజు ఉండాలి, లేదా రెండు తొమ్మిది సైజు ఉండాలి. కానీ ఎప్పుడైతే డబ్బులు రేపిస్తానన్నాడో ఈ వ్యాపారం ఆలోచించాడు. ఆలోచించి ఏం చేశాడు? ఒకటి పది సైజు, ఒకటి తొమ్మిది సైజు కలిపి ప్యాక్ చేసి ఇచ్చాడు. ఆయన ఉద్దేశం ఏంది? కంపల్సరీగా ఈ రెండు ఒక సైజు కాదు కాబట్టి రేపు మార్చుకోవడానికి చచ్చినట్టుగా షాప్కి రావాలి. రేపు మార్చుకోవడానికి చెప్పుల షాప్కి వస్తే రేపు డబ్బులు ఇవ్వాలిగా, కాబట్టి ఖచ్చితంగా అతను రేపు షాపుకు రావాలంటే ఇలా మార్చి ఇవ్వాలని ఒక టెక్నిక్ని వాడాడు. ఎందుకు అలా చేశాడు? రెండు సమానమైన సైజు ఇస్తే ఆయన రేపు రాడు కాబట్టి ఆ పని చేశాడు. కానీ పెద్ద మనిషి కదా, చెప్పులు ఇవ్వను అన్నాడు కూడా ఆయన కోపం వచ్చింది, ఆయనతో వివాదం వచ్చింది. అలా చెప్పకుండా చెప్పులు ఇచ్చినట్టుగానూ ఉంది, డబ్బులు అడగనట్టుగానే ఉంది, రేపు ఆయన వచ్చేటట్టు చేసినట్టుగా ఉంది. ఇలా అద్భుతమైన లౌక్యాన్ని ప్రదర్శించి పెద్ద మనిషితో గొడవ పెట్టుకోలేదు, వ్యాపారం పోగొట్టుకోలేదు, తన డబ్బులు తనకు తిరిగి వచ్చేట్టుగా ప్లాన్ చేశాడు. దీన్ని వ్యాపారి లౌక్యం అని చెబుతారు. ప్రతి వ్యాపారికి మంచి పొలైట్నెస్, మంచి సమయస్ఫూర్తి ఉండాలి. ప్రతి మనిషికి అలాంటి స్పాంటేనియస్గా ఆలోచించగలిగేటువంటి తెలివితేటలు ఉంటే చాలా బాగుంటుంది.